ఫ్రెండ్స్, రాష్ట్ర హైకోర్టు జడ్జి కన్నుమూత. ఈ విషయాలను తెలియడానికి వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణలో విషాదం నెలకొంది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గిరిజా ప్రియదర్శి చనిపోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఆదివారం కన్నుమూశారు. 2002లో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తిగా ఎంపికైన గిరిజ 2008, 2021 మధ్య అనేక జిల్లా కోర్టులకు జడ్జిగా పనిచేశారు. ఆమె మృతి పట్ల తోటి జడ్జిలు, అదేవిధంగా న్యాయవాదులు, హైకోర్టు సిబ్బంది సంతాపం వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నానికి చెందిన గిరిజ ఎన్బిఎం లా, అదేవిధంగా కాలేజీలో లా, ఎన్బిఎం లా కాలేజీలో law, labour and industry law, masters మూడు విభాగాల్లో పీజీ చదివారు. అదేవిధంగా 1995లో లాయర్గా ఎన్రోల్ కాగా విశాఖ జిల్లాల కోర్టులో 7 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశారు. 2008లో అదనపు జిల్లా జడ్జిగా, విజయనగరం మొదటి అదనపు జిల్లా జడ్జిగా, నంద్యాలలో అదనపు జిల్లా జడ్జిగా విధులు నిర్వహించారు. ఆమె రాష్ట్ర లీగల్ సెల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీస్గా పనిచేశారు. అదేవిధంగా 2002లో హైకోర్టు జడ్జిగా బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణలోను ఖమ్మం ఫ్యామిలీ కోర్టులో 3 ఏళ్లు ఉమ్మడి కరీంనగర్ జిల్లా న్యాయమూర్తిగా పనిచేసిన ఆమె జిల్లాలో అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.